Jagtial రూరల్ మండలం అంతర్గాం గ్రామంలో telangana రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన సన్నబియ్యం పంపిణీ పథకంలో భాగంగా సన్నబియ్యం లబ్ధిదారుడు కోలా సంజీవ్ గృహంలో వారి కుటుంబ సభ్యులతో కలిసి సహపంక్తి భోజనం చేసిన JAGTIAL MLA డాక్టర్ సంజయ్ కుమార్, జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్రంలో పేద ప్రజలకు సన్నబియ్యం పంపిణీతో నిజమైన ఆహార భద్రత అని, సన్నబియ్యంతో పేదల కళ్లలో ఆనందం, ఇంటిల్లిపాదితో వారి యోగ క్షేమాలు మాట్లాడుతూ వారితో భోజనం చేశారు. రేషన్ బియ్యం అక్రమ రవాణాకు సన్నబియ్యం పంపిణీతో అడ్డుకట్ట పడే అవకాశం ఉందని, ఇంత మంచి కార్యక్రమం చేపట్టిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఇన్ఛార్జి మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డిలకు JAGTIAL నియోజకవర్గ ప్రజల పక్షాన ధన్యవాదాలు తెలిపారు. పేదలకు ఉచిత కరెంట్, ఐదు వందల రూపాయలకు సిలిండర్, ఉచిత బస్సు, నాలుగు ఎకరాలకు రైతు భరోసా, ఇందిరమ్మ ఇల్లు, రాజీవ్ యువ వికాసం తదితర పథకాలతో ప్రజలకు మేలు. ప్రజలకు సంక్షేమ పథకాలు అందించడంలో అధికారులు, ప్రజాప్రతినిధుల పాత్ర గొప్పగా ఉండాలని అన్నారు.
ఇప్పుడు దొడ్డు బియ్యం కంటే మంచిగుందా? సంతోషమేనా? ఎన్ని కిలోలు వచ్చినాయి మీ ఇంటికి? ఇంకా ఏం పెట్టు, చిన్న చిన్న చిన్న
ఫోన్ కింద
సార్ మీరు భోజనానికి వచ్చినాం. చూడండి నారాయణ సార్, సుద్దాలు రాజు తర్వాత రాజశేఖర రెడ్డి గారు మినిస్టర్, జడ్పీ CHAIRMAN, దేవయ్య గారు మినిస్టర్, జడ్పీ CHAIRMAN. దేవయ్య తర్వాత మామయ్య జడ్పీ CHAIRMAN. నలుగురు ఎమ్మెల్యేలు, వాళ్ళు ఇద్దరు మినిస్టర్లు అయ్యారు, ఇద్దరు జడ్పీ CHAIRMAN అయ్యారు. బాగా వదిలేసారు. మనం అనుకుంటే ఎట్లా సెవెంటీ పర్సెంట్ ఉంటాయి కానీ మనం కూడా అటే అయిపోయింది. సైలెంట్గా అట్లనే ఇప్పుడు కూడా సైలెంట్.
భలే ఉన్నాయి.
ఏం కాదు, ఏం కాదు. తిను.
ఎడిటింగ్ చేసుకో.
కొంచెం తక్కువ కదా.
ఇంతకుముందు దొడ్డు బియ్యం తిప్పలు ఉండలే, నేనేముందా? మంచిగా ఉందా? మంచి పని చేసిండు ముఖ్యమంత్రి.
ఒకసారి చీను ఒకసారి లాంగ్ వీడియో తీసుకుందాం. చీను హరీష్
చిన్ను హరీష్ అసలు లేవా?
అందరూ అటు సైడ్ తీసుకుందాం. ఒకటి ఒకసారి ఇట్లా, ఒకసారి ఇట్లా.
యశోభూమి మంచిగా చదువుకుంటారా? నువ్వేం చదువుతున్నారా?
ఆనరబుల్ సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రెస్టీజియస్గా తీసుకున్న సన్నబియ్యం ప్రోగ్రాంలో అన్ని ఇళ్ళకి ఇప్పుడు పంపిణీ జరిగింది. సో పంపిణీ జరిగిన తర్వాత ఇక్కడ మనము సీఎం గారి ఆదేశానుసారం లోకల్ మనకి representatives, district level, mandal level officials and ఇక్కడ పెద్దలతో పాటు అందరితో పాటు ఇక్కడ వచ్చి ఇక్కడ సంజీవ్ అనే వాళ్ళ ఇంటికి వచ్చి సహపంక్తి భోజనం చేయడం జరిగింది. ఫుడ్ అంతా కూడా బాగుంది. అండ్ ఈ రైస్ ఏదైతే ఉందో మన సన్నబియ్యం కూడా బాగా రావడం జరిగింది. సో అలాగే చుట్టుపక్కల వాళ్ళు కూడా అడుగుతాం, అడిగి తెలుసుకోవడం జరుగుతుంది. అందరూ కూడా బాగా వస్తున్నాయని చెప్తా ఉన్నారు.
కోల సంజీవ్ గారి కుటుంబంతో కలిసి సన్న బియ్యం తినడం జరిగింది. వారితో సహపంక్తి భోజనంలో అందరూ కూడా చాలా ఆనందంగా పాల్గొన్నారు. అదేవిధంగా ఇక్కడ వచ్చిన పేద ప్రజలు ఎవరైతే రేషన్ బియ్యం తీసుకుంటున్నారో, అంతకుముందు దొడ్డు బియ్యం సరిగా అరగకపోవు లేదా వాడకపోదు అంటున్నారు, ఇప్పుడు సన్న బియ్యం కొనుక్కున్నారు. ముఖ్యంగా మరి కోల సంజీవ్ అయితే గతంలో మేము పెద్దగా తినేవాళ్ళం కాదు, నిన్నటి నుంచి సన్న బియ్యం వచ్చినా తింటున్నా అని చెప్పి యువకుడు చెప్తా ఉన్నాడు. ఈరోజు వారితో సహపంక్తి భోజనం సందర్భంలో ఇది చాలా సంతోషంగా ఉంది. పేద ప్రజలు కడుపు నిండా అన్నం తిన్నందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి పేద ప్రజల పక్షాన, ముఖ్యంగా JAGTIAL నియోజకవర్గ ప్రజల పక్షాన హృదయపూర్వక ధన్యవాదాలు.
అందరూ అని అందరూ కొద్దిగా జరిగాను, కొద్దిగా నువ్వు పెద్ద కొద్దిగా జరుగు.